నిర్లక్ష్యం వల్లనే ఘటన జరిగిందని చెప్తున్న నేపథ్యంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి విద్యుత్ శాఖ అధికారుల పైన కూడా శాఖాపరమైన
ఒక TV cable conductor electrical lines తోని కాంటాక్ట్లో వచ్చి కింద డాంగ్లింగ్ అవుతున్నప్పుడు ఆ రథంని తగిలి ఒక ఐదుగురు ఎలక్ట్రిక్యూట్ అయినట్టు సమాచారం ఉంది. అదేవిధంగా ఇద్దరు క్రిటికల్గా ఇంజర్ అయ్యారు.
సతీష్ వస్తుందా?
వాళ్ళ దాంట్లో కూడా ఒకరు
ఏ పోనీ ఆగరి.
ప్రాణాలు కోల్పోయినట్టు సమాచారం ఉంది. సో దాన్ని సైట్ ఇన్స్పెక్షన్ చేయడానికి నేను ఇక్కడ రావడం జరిగింది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
కన్నా కొంచెం వెనక మంచిగా పైకి పైకి పైకండి.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి దీని మీద ఎంక్వైరీనా ఫ్యూచర్ ఏం చర్యలు తీసుకోవాలి, అలానే ప్రాణ నష్టమైన వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏ రకంగా
అట్లా రైట్. వస్తుంది. మళ్ళీ ఇది కింద పడుతుంది.
బెనిఫిట్స్ పొందించాలనో, ఏ రకంగా ఎక్స్గ్రేషియా ఇవ్వాలనో అనేది గవర్నమెంట్ లెవెల్లో ఉప ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్లనే ప్రమాదం జరిగింది అంటున్నారు, మీరు ఏం చెప్తారు?
Thank you.
వందల సార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదన్నారు.
తప్పకుండా దీని మీద ఒక డీటెయిల్ ఎంక్వైరీ ఇనిషియేట్ చేయబోతున్నాము. ఆ డీటెయిల్ ఎంక్వైరీలో ఎవరి లోపం ఉందో, దేనివల్ల ఈ కండక్టర్ కేబుల్ కాంటాక్ట్లో వచ్చిందో, దేనివల్ల ఆ కండక్టర్ నుంచి కరెంట్ పాస్ అవుతూ ఆ టీవీ కేబుల్ కిందకి డాంగ్లింగ్ అవుతుందో ఖచ్చితంగా ఎంక్వైరీ కండక్ట్ చేసి ఉన్న నిర్లక్ష్యం ఉన్న అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, కొన్ని రోజుల్లో వినాయక చవితి
ఒక నిమిషం ఆగా.
సార్, కొన్ని రోజుల్లో వినాయక చవితి రాబోతుంది. వినాయక నిమజ్జనం, ఆ తర్వాత దుర్గా
నువ్వు
అర్ధరాత్రి సమయంలో, నిన్న అర్ధరాత్రి సమయంలో
అన్న అన్న గిరిలో.
నిన్న అర్ధరాత్రి సమయంలో పండగ సందర్భంగా.
అన్న ఫోన్ ఎందుకు చేస్తున్నావు నువ్వు?